Hi friends, welcome to TET Tech. ఈరోజు 7th class Telugu text బుక్లో మర్రి చెట్టు లెసన్లో బిట్స్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్రి చెట్టు పాఠ్యభాగ రచయిత ఎవరు? A Tripuraneni Gopichand, B Tallapaka Annamayya, C Kalvakolanu Sadananda, D Ravinuthala Prem Kishore. Correct option వచ్చేసి త్రిపురనేని గోపీచంద్. నెక్స్ట్ క్వశ్చన్, మర్రి చెట్టు పాఠం ఏ ప్రక్రియకు చెందుతుంది? ఏ వచన కవిత, బి పదకవిత, సి స్వాగతం లేదా స్కెచ్, డి జానపద కవిత. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి స్వాగతం లేదా స్కెచ్. మర్రి చెట్టు పాఠం ఇతివృత్తం ఏమిటి? ఏ నైతిక విలువలు, బి సహానుభూతి, సి మానవ స్వభావం, డి చదువు విశిష్టత. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మర్రి చెట్టు పాఠం ఇతివృత్తం వచ్చేసి సహానుభూతి. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపురనేని గోపీచంద్ ఎక్కడ జన్మించారు? ఏ చిత్తూరు పాకాల, బి ప్రకాశం జిల్లా కొండపి, సి కృష్ణా జిల్లా అంగలూరు, డి తూర్పుగోదావరి జిల్లా కొత్తపేట. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కృష్ణా జిల్లా అంగలూరులో జన్మించారు త్రిపురనేని గోపీచంద్. త్రిపురనేని గోపీచంద్ తల్లిదండ్రులు ఎవరు? ఏ మరియమ్మ అంకయ్యలు, B Lakkamamba Narayanasuri, C Ramaswamy Punnamba, D Alivelu Mangamma Krishnamacharyulu. Correct option వచ్చేసి సి త్రిపురనేని రామస్వామి చౌదరి పున్నాంబ. అయితే మరియమ్మ అంకయ్యలు రావినూతల ప్రేమ కిషోర్ తల్లిదండ్రులు. ఈ లక్కమాంబ నారాయణసూరి తాళ్లపాక అన్నమాచార్యుని యొక్క తల్లిదండ్రులు. రామస్వామి పున్నాంబ త్రిపురనేని గోపీచంద్ యొక్క తల్లిదండ్రులు. నెక్స్ట్, త్రిపురనేని గోపీచంద్ రచనల్లో లేనిది గుర్తించండి. ఏ ధర్మవడ్డీ మమకారం, బి తండ్రి కొడుకులు, సి మాకు ఉన్నాయి స్వాగతాలు, డి శృంగార మంజరి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి లేని దీంట్లో శృంగార మంజరి. శృంగార మంజరి అనేది తాళ్లపాక అన్నమాచార్యులు గారు రచించారు. అయితే త్రిపురనేని గోపీచంద్ గారి రచనలు ధర్మవడ్డీ, మమకారం, తండ్రి కొడుకులు, మాకు ఉన్నాయి స్వాగతాలు, తర్వాత పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా, ఇలాంటి రచనలన్నీ కూడా గోపీచంద్ గారు రాస్తారు. పోస్ట్ చేయని ఉత్తరాలు, ఇలాంటి రచనలు కూడా త్రిపురనేని గోపీచంద్ గారివి. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపురనేని గోపీచంద్ ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది? ఏ పోస్ట్ చేయని ఉత్తరాలు, బి తండ్రి కొడుకులు, సి మాకు ఉన్నాయి స్వాగతాలు, డి పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా. ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పండిత పరమేశ్వర శాస్త్రి వీలునామా అనేది కరెక్ట్ ఆప్షన్.
నెక్స్ట్, త్రిపురనేని గోపీచంద్ ఎప్పుడు జన్మించారు? ఏ సెప్టెంబర్ 8 1910, బి అక్టోబర్ 8 1910, C November 8 1911, D November 8 1912. Correct option వచ్చేసి సెప్టెంబర్ 8 1910లో జన్మించారు త్రిపురనేని గోపీచంద్. నెక్స్ట్ క్వశ్చన్, త్రిపురనేని గోపీచంద్ మరణించిన తేదీ? November 2 1962, October 8 1962, November 8 1963, October 2 1962. Correct option వచ్చేసి నవంబర్ 2 1962, 62 2, నవంబర్ 2 1962లో మరణించారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చెట్టు తన స్వాగతాన్ని చెప్పుకుంది? ఏ వేప చెట్టు, బి మర్రి చెట్టు, సి మామిడి చెట్టు, డి అరటి చెట్టు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మర్రి చెట్టు. మర్రి చెట్టు తన స్వాగతాన్ని చెప్పుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, మర్రి చెట్టు కట్టెలను ఎన్ని కుటుంబాల వాళ్ళు పంచుకున్నారు? ఏ 10 నుండి 12 కుటుంబాల వారు, బి 6 నుంచి 7 కుటుంబాల వాళ్ళు, సి 20 నుంచి 24 కుటుంబాల వాళ్ళు, డి 4 కుటుంబాల వాళ్ళు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఏ 10 నుండి 12 కుటుంబాల వాళ్ళు పంచుకున్నారంట కట్టెలను. నెక్స్ట్, ఊళ్ళో రైతులందరూ నా కిందే కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ముఖమార్చన చేసేవారు. ముఖమార్చన అంటే, ఒక్క నిమిషం. ఓకే, ముఖమార్చన అంటే మొహమాటం లేకుండా మాట్లాడడం, బి ఒకరి ముఖం ఒకరు చూసుకోవడం, సి మొహం కడుక్కోవడం, ముఖం కడుక్కోవడం, డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ముఖం కడుక్కోవడం లేదా అదే పళ్ళు తోముకుని మొహం శుభ్రపరచుకోవడానికి కూడా ముఖమార్చన అంటారు. నెక్స్ట్, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా బ్రతుకుతున్న నిస్వార్థ జీవులు ఏవి? ఏ పక్షులు, బి జంతువులు, సి మనుషులు, డి దేవతలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పక్షులు. ఏ పక్షులకు మానవుల లక్షణాలు ఉంటాయి? ఏ పావురాలకు, బి కోళ్లకు, సి కాకులకు, డి బాతులకు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి కాకులకు మనుషులకు దగ్గర పోలికలు ఉంటాయంట. అది మర్రి చెట్టు అన్నది మాట. నెక్స్ట్, పిట్టలు పట్టేవాడికి ఉన్న ఆచారం ఏమిటి? ఏ గూటిలో ఉన్న పిట్టలను చంపకపోవడం, బి గూటిని పొడిచే ఆచారం, సి గూటిలో పిల్లల్ని ఏమి చేయకపోవడం, డి పక్షులను పట్టే ముందు దేవుణ్ణి తలుచుకోవడం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి గూటిని పొడిచే ఆచారం ఉంటుందంట వాళ్ళకి. నెక్స్ట్, ఇటీవల ఏ యువకుడు మా గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అయ్యాడు అన్నది మర్రి చెట్టు. ఆ యువకుని పేరు అడుగుతున్నారు. A Narasimharao, B Narasimhulu, C Veera Narasimham, D Nara Narasimham. Correct option వచ్చేసి నరసింహులు.
నరసింహుడు. Next option. Next question, చెరువుగట్టు ఇన్నేళ్ల నుండి వర్షానికి కరిగిపోకుండా ఉందంటే కారణం ఏమిటి? ఏ సిమెంట్ ప్రాకారం ఉండడం, బి మర్రి చెట్టు నీడనివ్వడం వల్ల, సి మర్రి చెట్టు వేళ్ళు భూమిలోకి అల్లుకుపోవడం వల్ల, డి మర్రి చెట్టు ఆకులు చెరువులో పడడం వలన. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మర్రి చెట్టు వేళ్ళు భూమిలోకి అల్లుకోవడం వలన వర్షానికి చెరువు గట్టు కరిగిపోకుండా ఎన్నాళ్ళ నుంచి ఉందన్నమాట. నెక్స్ట్, మర్రి చెట్టును బీదవారు ఎలా ఉపయోగిస్తున్నారు? ఏ మర్రి చెట్టు ఆకులను విస్తర్లుగా కుట్టుకుని భోజనం చేస్తారు, బి మర్రి చెట్టు వేళ్లను పొయ్యిగా చేసుకుని వంటలు చేసుకుంటారు, సి మర్రిపాలు మర్రికాయలు ఎన్నో జబ్బులను నయం చేస్తాయి, డి పైవన్నీ. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పైవన్నీ. నెక్స్ట్, కొన ఊపిరితో ఉన్నదానికి రంగరించి చికిర్చడానికి ప్రయత్నించడమే నా ధర్మం అన్నదెవరు? ఏ మర్రి చెట్టు, బి పక్షులు, సి గ్రామ ప్రజలు, డి ప్రెసిడెంట్. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మర్రి చెట్టు. నెక్స్ట్ క్వశ్చన్, పులి జూదం అనగా పులి మేక ఆట, బి పులి బొమ్మతో జూదం ఆడడం, సి పులి జూదంలో పెట్టడం, డి పులిని పట్టడం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి పులి మేక ఆటని పులి జూదం అంటారంట. నెక్స్ట్ క్వశ్చన్, కష్మలం అనగా అర్థం కల్మషం లేకపోవడం, బి మలినము మురికి, సి వికృత చేష్టలు, డి ప్రమాదం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మలినము మురికిని కష్మలం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, పంత అనగా ఏ పట్టించుకోకపోవడం, బి గొప్ప పని, సి మార్గం, డి సత్కారం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మార్గం. నా పంత నాదే అంటారు కదా, పంత అంటే నా మార్గం నాదే అన్నట్టు. నెక్స్ట్, గుండె చెరువవడం అనే జాతీయానికి అర్థం ఏ ఆనందం కలగడం, బి చాలా బాధ కలగడం, సి గుండె చెరువులో పడడం, డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి చాలా బాధ కలిగే సందర్భంలో గుండె చెరువవడం అనే జాతీయం వాడతారు. నెక్స్ట్, కుళ్ళగించు అనగా ఏ పెళ్ళగించు, బి పెకలించు, సి రెండు, డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సి పెళ్ళగించు, పెకలించు అంటే కుళ్ళగించు అని అర్థం. నెక్స్ట్, సకర్మక వాక్యాన్ని గుర్తించండి. ఏ దశరథుడు మరణించాడు, బి జటాయువు నేలకూలాడు, సి సూర్యుడు ఉదయిస్తున్నాడు, డి సుమిత్ర లక్ష్మణుణ్ణి ఆశీర్వదించింది. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సకర్మక వాక్యం డి. ఇవన్నీ కూడా దశరథుడు మరణించాడు, జటాయు నేలకూలాడు, సూర్యుడు ఉదయించాడు అనేవి అకర్మక వాక్యాలు. నెక్స్ట్ క్వశ్చన్, అకర్మక వాక్యాన్ని గుర్తించండి. ఏ కౌసల్య రాముని చూసి సంతోషించింది. బి కైకేయి భరతుని రాజుగా చూడదలిచింది. సి శత్రుఘ్నుడు శత్రువులను జయించగలిగాడు. డి సంపాతి ఎగురుతున్నాడు. దీంట్లో అకర్మక వాక్యం అంటే కర్మలేని వాక్యం, డి ఆప్షన్. ఇక్కడ చూడండి, కౌసల్య రాముని చూసి సంతోషించింది అంటే ఎవరిని చూసి సంతోషించింది అన్నప్పుడు రాముని అని వస్తుంది కాబట్టి ఇక్కడ కర్మ ఉంది అని అర్థం. సకర్మక వాక్యం ఇది. అకర్మక వాక్యం అంటే సంపాతి ఎగురుతున్నాడు, సంపాతి ఎగురుతున్నాడు అని వచ్చింది. దీంట్లో కర్మ లేదు. సంపాతి కర్త, ఎగురుతున్నాడు అనేది క్రియ, కర్మ లేదు కాబట్టి ఇది అకర్మక వాక్యం. ఓకే, నెక్స్ట్ అకర్మక వాక్యం కానిది గుర్తించండి. ఆ పక్షి కొంచెం పెద్దది. నెక్స్ట్ మానవులు దృష్టి మారిపోయింది. నెక్స్ట్ సి అతనిని ఎవరు ఆపగలరు. నెక్స్ట్ నేను గాలి వీస్తూ ఉండేదానిని. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి అకర్మక వాక్యం కానిది అంటే సకర్మక వాక్యం. సకర్మక వాక్యం ఏంటి దీంట్లో? నేను గాలిని వీస్తూ ఉండేదానిని. ఏం వీస్తూ ఉంటుంది అంటే గాలిని వీస్తూ ఉండేదాన్ని అనేది correct option. Next question, సకర్మక వాక్యం కానిది గుర్తించండి. ఏ పులి జూదం ఆడుకునేవారు. బి నా మాట నిస్సంకోచంగా నమ్మవచ్చు. సి నా నీడన మనుషులు విశ్రాంతిని పొందుతారు. డి ఆ కొమ్మకు ఆకులు కూడా ఉన్నాయి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి సకర్మక వాక్యం కానిది అన్నాడు కాబట్టి ఏ పులి జీతం ఆడుకునేవారు అనేది సకర్మక వాక్యం కానిది అంటే అకర్మక వాక్యం ఇది. మిగతావన్నీ సకర్మక వాక్యాలే. నెక్స్ట్ సంస్కృతంలో రామాయణాన్ని రచించింది ఎవరు? ఏ వ్యాసుడు, B Valmiki, C Nannaya, D Pothana. Correct option వచ్చేసి బి వాల్మీకి. సంస్కృతంలో వాల్మీకి రచించాడు. నెక్స్ట్ సంస్కృతంలో భారతాన్ని రచించింది ఎవరు? ఏ వ్యాసుడు, B Valmiki, C Nannaya, D Pothana. Correct option వచ్చేసి వ్యాసుడు. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వనాథ సత్యనారాయణ తెలుగులో రచించింది? ఏ శ్రీమద్ రామాయణ కల్పవృక్షం, బి శ్రీమద్ రామాయణ విషవృక్షం, సి రామాయణం, డి మహాభారతం. విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీమద్ రామాయణ కల్పవృక్షాన్ని రచించారు. శ్రీమద్ రామాయణ విషవృక్షాన్ని రచించింది రంగరాజమ్మ గారు. నెక్స్ట్ తెలుగులో హరివంశాన్ని రచించింది ఎవరు? తెలుగులో హరివంశాన్ని ఎవరు రచించారంటే ఏ వాల్మీకి, బి వ్యాసుడు, C Errana, D Pothana. Correct option వచ్చేసి ఎర్రన గారు రచించారు.
నెక్స్ట్, భాగవతాన్ని తెలుగులో రచించింది ఎవరు? ఏ పోతన, బి వ్యాసుడు, C Valmiki, D Errana. Correct option వచ్చేసి భాగవతాన్ని రచించింది పోతన గారు తెలుగులో. నెక్స్ట్, క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అని ప్రశ్నిస్తే వచ్చే సమాధానాన్ని ఏమని చెప్పవచ్చు? ఏమని చెప్తారు? ఏ కర్త, బి కర్మ, సి క్రియ, డి ఏది కాదు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి బి కర్మ. క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేటిని అని ప్రశ్నిస్తే వచ్చే సమాధానాన్ని ఏమని అనొచ్చు అంటే కర్మ అనొచ్చు అంట. నెక్స్ట్, కర్మ పదాల చివరన ఏ విభక్తి ప్రత్యయాలు కనిపిస్తాయి? ఏ ప్రథమా విభక్తి, బి ద్వితీయ విభక్తి, సి తృతీయ విభక్తి, డి చతుర్థి విభక్తి. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ద్వితీయ విభక్తి. ఇది 7th class text బుక్లో కూడా రిపీట్ అయింది. సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కూడా రిపీట్ అయింది. సిక్స్త్లోనూ సెవెంత్లోనూ ఉంది ఇది ద్వితీయ విభక్తి. నెక్స్ట్ క్వశ్చన్, క్రియకు ముందు దేనిని లేదా వేనిని లేదా ఎవరిని అనే పదాన్ని ఉంచినప్పుడు ఎలాంటి సమాధానం రాకుంటే ఆ వాక్యంలో కర్మ లేదని అర్థం. ఇలాంటి వాక్యాలను ఏమంటారు? ఏ సకర్మకాలు, బి అకర్మకాలు, సి కర్తరి వాక్యాలు, డి కర్మణి వాక్యాలు. లాస్ట్ టైం డిఎస్సిలో కూడా 2024 25 25 డిఎస్సిలో కూడా ఈ క్వశ్చన్ వచ్చింది. క్రియకు ముందు దేనిని, వేటిని, ఎవరిని అనే పదాన్ని ఉంచినప్పుడు ఎలాంటి సమాధానం రాకుంటే ఆ వాక్యాల్లో కర్మ లేదని అర్థం. ఇలాంటి వాక్యాలను ఏమంటారు? బి అకర్మకాలు అంటారు. అకర్మక వాక్యాలు. నెక్స్ట్, సంక్రాంతికి ఇంటికి అనే పదానికి సంధిని గుర్తించండి. సంక్రాంతికి ప్లస్ ఇంటికి, సంక్రాంతికి ఇంటికి, ఇది ఇత్వ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పదంలో పూర్వపదంగా ఇకారం ఉండి పరస్వరంగా ఇకారం ఉండి ఏదైనా అచ్చు పరమైనప్పుడు జరిగే సంధిని ఏమంటారు? పూర్వస్వరంగా ఇకారం ఉంటుంది, అలాగే పరస్వరంగా కూడా ఇకారమే ఉంటే దానిని ఏం సంధి అంటారంటే ఇత్వ సంధి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రామకృష్ణ పరమహంస నివసించే ఆశ్రమానికి తన కుమారుని తీసుకొని ఒక తల్లి వచ్చింది. ఆ కుర్రాడికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? ఏ 7 సంవత్సరాలు, బి 6 సంవత్సరాలు, సి 8 సంవత్సరాలు, డి 5 సంవత్సరాలు. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 6 సంవత్సరాలు. ఏ అలవాటును మాన్పించమని ఆ తల్లి కోరింది? ఏ అల్లరిని, బి తిట్లను, సి తీపి తినడాన్ని, డి కోపంను. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి తీపి తినడాన్ని మాన్పించమని రామకృష్ణ పరమహంసను ఆ తల్లి కోరింది. నెక్స్ట్, రామకృష్ణ పరమహంస. ఓకే, రామకృష్ణ పరమహంస ఆ తల్లితో ఎంత గడువు తర్వాత రమ్మన్నారు? ఏ నెల రోజులు, బి 2 వారాలు, సి పక్షం, డి సంవత్సరం. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి 2 వారాలు. ఫస్ట్ ఒక వారం తర్వాత రమ్మంటాడు, తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక వారం తర్వాత రమ్మంటాడు. అలా 2 వారాల తర్వాత రమ్మంటాడు అనమాట. నెక్స్ట్, వెన్నెలలో పడవ ప్రయాణం చేస్తూ వికసించిన మల్లెపూలను ఆఘ్రాణిస్తే కలిగే అనుభూతి తెలుగు భాష వింటున్నప్పుడు కలుగుతుంది అన్నవారెవరు? వెన్నెలలో పడవ ప్రయాణం చేస్తూ వికసించిన మల్లెలను ఆఘ్రాణిస్తే కలిగే అనుభూతి తెలుగు భాష వింటున్నప్పుడు కలుగుతుంది అన్నవారు A Ardra, B Viswanatha, C Subrahmanya Bharati, D Henry Morris. Correct option వచ్చేసి సుబ్రహ్మణ్య భారతి గారు అన్నారు ఈ మాట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సుబ్రహ్మణ్య భారతి గారు. నెక్స్ట్, ఈ పద్యాన్ని వరుస క్రమంలో అమర్చండి. వాలయంబుగ నది ఫల కాలంబున గడుచుతూ వేరుగలుగదు చెప్పుమా శీలవతి మనుజుడెత్తి సేయు బరలొకన్ మేలైనను గీడైనను. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఫస్ట్ లైన్ వచ్చేసి మేలైనను కీడైనను, శీలవతి మనుజుడెత్తి సేయు పరులకున్ వాలయంబుగా నది ఫల కాలంబున గడుచు వేరుగలగదు చెప్పుమా. ఇది సి ఆప్షన్ కరెక్ట్. ఇలా పద్యాన్ని ఇచ్చి వరుస క్రమంలో అమర్చండి అనేది టెట్లో కంపల్సరీ. ఒక పద్యం ఇచ్చి వరుస క్రమంలో అమర్చండి అని ఇస్తాడు, అది కంపల్సరీ బిట్టు. ఏ పద్యం అనేది అనే పద్యాలు చూసుకుంటే ఏదో ఒక పద్యాన్ని గుర్తించవచ్చు. నెక్స్ట్, ఒక వాక్యంలో క్రియకు ముందు ఎవరిని, దేనిని, వేనిని అనే పదాన్ని ఉంచినప్పుడు సమాధానం వస్తే ఆ వాక్యాలను ఏమంటారు? సకర్మక వాక్యాలు. అయితే సమాధానం రాకపోతే అకర్మకాలు, సమాధానం వస్తే సకర్మకాలు. ఓకే, ఈ వేరియేషన్ గుర్తుంచుకోండి. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.